ప్రకాశం జిల్లా తూర్పు నాయుడుపాలెం క్యాంపు కార్యాలయంలో 63 మందికి 32.21 లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన మంత్రి డాక్టర్ స్వామి. కొండపి నియోజకవర్గం ఇప్పటి వరకు 880 మందికి 7.27 కోట్ల సీఎంఆర్ఎఫ్ నిధులు పంపిణీ. పేదల వైద్యం, ఆరోగ్యంపై సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ అని అన్నారు.
ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి 10 లక్షల కోట్ల ఆర్థిక లోటులో ఉన్నప్పుడు కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా సంక్షేమాన్ని ఆపకుండా ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఆరోగ్యం పట్ల ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళ కోసం సహాయ నిధి నుంచి ఇతోధికంగా ఆర్థిక సహకారం చేస్తున్నారు. ఈరోజు మా కొండేపి నియోజకవర్గంలో సుమారుగా 65 మంది, 63 మందికి 32,21,000 రూపాయలు అందించడం జరిగింది. ఈరోజు వరకు కూడా మొత్తం 880 మందికి 7,27,50,000 రూపాయల పైచిలకు నిధుల్ని అందించడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో గతంలో ఎప్పుడు ఎవరు చేయలే. ఈ విధంగా చేస్తూ ప్రజలు ఆరోగ్యం మీద ఖర్చు పెట్టింది, వాళ్ళకి ఎంతో కొంత స్వస్థత చేస్తున్నారు. కొత్తగా కూడా మనకి సంజీవని కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నారు. ఈ యొక్క హెల్త్ డేటాను కూడా డిజిటలైజేషన్ చేయడం, ఆర్థికంగా వాళ్ళకి ఖర్చులు తగ్గించడం, వైద్యపరంగా మంచి సౌకర్యాలు అందించాలని లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కావచ్చు, ప్రతి నెల 1వ తారీఖున పేదల సేవలు ఇస్తున్నాం. అదేవిధంగా స్త్రీ శక్తి ద్వారా ఆటో మన బస్సు ద్వారా ఇస్తున్నాం. రేపు 4వ తారీఖున ఆటో డ్రైవర్ల
ఆలకూరపాడు గ్రామం, టంగుటూరు మండలం, దగ్గుమాటి తిరుమల మాధవి గారు.
వాళ్ళు రాని.